అందరికీ నమస్కారం. ఉన్నత చదువులు చదవాలనేది చాలామందికి ఒక పెద్ద కల కదా. ఆ కలను నిజం చేసుకోవడానికి ఒక సూపర్ అవకాశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అదే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ల Asha scholarship twenty twenty five twenty six. పదండి, దీని పూర్తి వివరాలేంటో చూసేద్దాం. అవును, మీరు చూస్తున్నది నిజమే. ఈ స్కాలర్షిప్లో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటంటే, ఇది కేవలం ఒక్కరికో ఇద్దరికో కాదు. స్కూల్ స్టూడెంట్స్ నుండి మొదలుపెట్టి పీజీ, ఐఐటి, ఐఐఎం లాంటి పెద్ద పెద్ద చదువులు చదివే వాళ్ళ వరకు అందరికీ ఇది హెల్ప్ అవుతుంది. ఇంత మంచి ప్రోగ్రాం వెనుక ఉన్నది ఎస్బీఐ ఫౌండేషన్. దేశం మొత్తం మీద ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న స్టూడెంట్స్కి సపోర్ట్ ఇవ్వాలన్నదే దీని మెయిన్ టార్గెట్. వాళ్ళ చదువు మధ్యలో ఆగకుండా చూడటమే లక్ష్యం. సరే, ఇంత మంచి అవకాశం ఉంది కదా, మరి దీనికి ఎవరు ఎలిజిబుల్? ఏ అప్లికేషన్కైనా ఇదే కదా first and most important question. ఆ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. ఓకే, ముందుగా అకాడమిక్ క్వాలిఫికేషన్స్ చూద్దాం. రూల్స్ చాలా simple and clear. Last academic ఇయర్లో జనరల్ స్టూడెంట్స్ అయితే మినిమం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్కులు తెచ్చుకోవాలి. అయితే ఎస్సీ, ఎస్టీ స్టూడెంట్స్ కోసం కొంచెం రిలాక్సేషన్ ఉంది. వాళ్ళకి sixty seven point five percent మార్కులు లేదా సిక్స్ పాయింట్ త్రీ సీజీపీఏ ఉంటే చాలు. మార్కులతో పాటు ఫ్యామిలీ ఇన్కమ్ కూడా చాలా ఇంపార్టెంట్. స్కూల్ లెవెల్లో, అంటే నైన్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ చదివే స్టూడెంట్స్ ఫ్యామిలీ ఇన్కమ్ సంవత్సరానికి మూడు లక్షల లోపుండాలి. అదే హయ్యర్ ఎడ్యుకేషన్, అంటే యూజీ, పీజీ లాంటి కోర్సులు చేసే వాళ్ళకైతే ఈ లిమిట్ ఆరు లక్షల వరకు ఉంది. ఇక్కడ చాలా పవర్ఫుల్ రిజర్వేషన్ పాలసీ ఉంది. మొత్తం స్కాలర్షిప్స్లో సగానికి సగం, అంటే ఫిఫ్టీ పర్సెంట్ అమ్మాయిల కోసం, మిగిలిన fifty percent S C, S T students కోసం రిజర్వ్ చేశారు. ఇది ఈక్వల్ ఆపర్చునిటీస్ని ప్రమోట్ చేయడానికి తీసుకున్న ఒక గ్రేట్ స్టెప్ అని చెప్పొచ్చు. ఇప్పటిదాకా ఎలిజిబిలిటీ గురించి తెలుసుకున్నాం. ఇక అందరూ వెయిట్ చేసే అసలు విషయానికొద్దాం. ఈ స్కాలర్షిప్ వస్తే ఫైనాన్షియల్గా ఎంత బెనిఫిట్ ఉంటుందో చూద్దామా? ఫస్ట్ స్కూల్ స్టూడెంట్స్ గురించి మాట్లాడుకుందాం. నైన్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు చదివే వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయల స్కాలర్షిప్ వస్తుంది. వాళ్ళ ఎడ్యుకేషన్ ఖర్చులకి ఇది చాలా మంచి సపోర్ట్. ఇక హయ్యర్ ఎడ్యుకేషన్ విషయానికొస్తే, వావ్, ఇక్కడే ఈ స్కాలర్షిప్ రేంజ్ ఏంటో తెలుస్తుంది. U G, P G, medical, I I T, I I M, చివరికి ఫారిన్లో చదువుకునే వాళ్ళకు కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కోర్సును బట్టి ఏకంగా ఇరవై లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అందుతుంది. ఇది నిజంగా ఒక స్టూడెంట్ లైఫ్నే మార్చేయగల అమౌంట్. అద్భుతం కదా? ఈ బెనిఫిట్స్ చూస్తుంటే అప్లై చేయాలనిపిస్తోంది కదా? అయితే అప్లికేషన్ ప్రాసెస్కి రెడీ అవ్వాలి. దానికోసం కొన్ని డాక్యుమెంట్స్ కావాలి. ఆ చెక్లిస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అప్లికేషన్ టైంలో ఎలాంటి హడావిడి లేకుండా స్మూత్గా జరగాలంటే ఈ డాక్యుమెంట్స్ అన్నీ ముందుగానే రెడీగా పెట్టుకోవడం best. Last year marksheet, Aadhaar card, income certificate, current year fee receipt, admission proof, bank details, ఒక ఫోటో, ఇంకా అవసరమైతే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ దగ్గర పెట్టుకోవాలి.
సరే, Eligibility, బెనిఫిట్స్, కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ చూశాం. ఇక final and most crucial step, అప్లికేషన్ను ఎలా, ఎప్పుడు సబ్మిట్ చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే డేట్స్. ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అప్లికేషన్స్ సెప్టెంబర్ పంతొమ్మిదిన ఓపెన్ అవుతాయి, నవంబర్ పదిహేనుతో క్లోజ్ అయిపోతాయి. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అప్లికేషన్స్ కేవలం ఆన్లైన్లో మాత్రమే తీసుకుంటారు. సో లాస్ట్ మినిట్ వరకు అస్సలు వెయిట్ చేయొద్దు. అప్లికేషన్ ప్రాసెస్ చాలా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళాలి. అక్కడ మీ స్టడీ కేటగిరీని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత అప్లై now button నొక్కాలి. ఆ తర్వాత పేరు, ఈమెయిల్, మొబైల్ నంబర్తో రిజిస్టర్ చేసుకుని అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. ఫైనల్గా అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకుని సబ్మిట్ చేయడమే. ఫైనల్గా చెప్పాలంటే ఎలిజిబిలిటీ ఉన్న స్టూడెంట్స్కి ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. దీన్ని కరెక్ట్గా యూజ్ చేసుకోవడం చాలా ముఖ్యం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, last date November fifteenth twenty twenty five. ఈ డెడ్లైన్ను అస్సలు మిస్ అవ్వొద్దు. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ఇంత మంచి అవకాశం మన ముందున్నప్పుడు దాన్ని అందిపుచ్చుకోవడానికి రెడీగా ఉన్నారా? పెద్ద పెద్ద చదువులు చదవాలనే లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇదొక అద్భుతమైన దారి. ఇంకెందుకు ఆలస్యం, అప్లై చేయడానికి సిద్ధమవ్వండి. ప్రయత్నించే ప్రతి ఒక్కరికి ఆల్ the very best.